స్వాగతం, సుస్వాగతం గాయత్రి జ్యోతిష్ కేంద్రానికి. నేను మీ VAMSEE ASTRO. శ్రీ వాల్మీకి విరచిత శ్రీమద్ రామాయణం అయోధ్యాకాండము నలభై ఏడవ సర్గ. రాముని వెంట అడవులకు వచ్చిన బ్రాహ్మణులు పౌరులు ఉదయమే నిద్రలేచారు. కాలకృత్యములు తీర్చుకున్నారు. సంధ్యావందనం ఆచరించారు. రాముని కొరకు చూచారు. కానీ సీతారామ లక్ష్మణులు కనిపించలేదు. అడవి అంతా వెతికారు, కానీ వారి జాడలేదు. వారిలో వారు ఇలా అనుకుంటున్నారు, ఏమిటి మనము ఒళ్ళు తెలియకుండా నిద్రపోయాము, ఉదయమే మెలకువ రాలేదు. మన కోసం చూచి రాముడు తన దారిన తాను వెళ్ళిపోయి ఉంటాడు. ఏం చేస్తాం? రాముడు ఎన్నాళ్ళు మనలను కన్న బిడ్డల వలె చూసుకున్నాడు. ఇప్పుడు ఆయనకు అరణ్యవాసము దాపురించింది. అందుకే మనలను విడిచి వెళ్ళిపోయాడు. ఇంకా మనకు దిక్కు ఎవరు? రాముడిని విడిచి మనం జీవించలేము. మనము కూడా రాముడు వెళ్ళిన ఉత్తర దిక్కుగా వెళ్దాము. ఏనాటికైనా రాముడు మనకు కనబడకపోతాడా? రాముడు లేకుండా జీవించడం కంటే రాముడిని వెతకడమే ఉత్తమము. లేకపోతే ఇక్కడే మనము పెద్ద చితి పేర్చుకొని అందులో అందరము అగ్ని ప్రవేశం చేస్తాము. ఇప్పుడు మనము రాముడు లేకుండా అయోధ్యకు వెళితే మన ఇంట్లో వాళ్ళు రాముడు ఏడి అని అడిగితే ఏమని సమాధానం చెప్పగలము? రాముని అరణ్యంలో వదిలి వచ్చాము అని చెప్పాలా? మనమందరము రాముని తిరిగి తీసుకువస్తామని అయోధ్యావాసులు అందరూ మన కోసం ఎదురు చూస్తూ ఉంటారు. మనము రాముడు లేకుండా వెళితే వారి దుఃఖమునకు అంతు ఉండదు. రాముడు ఉన్నప్పుడు మనము అయోధ్యలో ఉన్నాము. రాముని వెంట అడవులకు వచ్చాము. రాముడు లేని అయోధ్యలో మరలా అడుగు పెట్టలేము. ఇప్పుడు ఏమి చేయడం అంటూ తమలో తాము వ్యాకుల పడుతున్నారు. కొంతమంది రథము పోయిన జాడలు అనుసరించి పోదామన్నారు. అందరూ రథము జాడలు అనుసరించి వెళ్ళారు, కానీ ప్రయోజనం లేకపోయింది. ఇంకా చేసేది లేక అందరూ తిరిగి అయోధ్య దారి పట్టారు. సాయంత్రానికి అయోధ్య నగరం చేరుకున్నారు. రాముని లేని అయోధ్య వారికి పాడుబడినట్టు కనిపించింది. చంద్రుడు లేని ఆకాశములాగా వెలవెలబోతున్నది. అటువంటి అయోధ్యను వారు చూడలేకపోయారు. రాముణ్ణి వదిలి వచ్చిన దుఃఖంతో ఎవరి గృహాలకు వారు వెళ్ళిపోయారు. ఇది వాల్మీకి విరచిత శ్రీమద్ రామాయణం అయోధ్యాకాండము నలభై ఏడవ సర్గ సంపూర్ణము. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.